Hi friends, welcome to MS Krish. నేను మీ సదానందం. టెట్ DSCకి సంబంధించి మన MS Krish అకాడమీలో సోషల్, తెలుగు సంబంధించిన అన్ని వీడియోలు అందుబాటులో ఉన్నాయి. వెళ్ళి చూడండి ఒకసారి. అలాగే ఎగ్జామ్స్కి సంబంధించిన కంటెంట్ కూడా మీకు అందుబాటులో ఉంది. సో ఫ్రీగా టెస్టులు రాసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో WhatsApp group link ఉంది, అక్కడ PDFs అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు Join అవ్వండి. ఇక టెట్ దరఖాస్తు గడువు ముగిసింది. సో నవంబర్ 30తోని. సో టెట్కి సంబంధించిన దరఖాస్తులు ఎన్ని వచ్చాయనేది ఒకసారి చూద్దాం. టీచర్ల నుంచే 70,000 మందికి పైగా సమర్పణ. ఈసారి టెట్కు భారీగా వచ్చిన దరఖాస్తులు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగింది. దరఖాస్తు గడువు శనివారం అర్ధరాత్రితో ముగియగా సాయంత్రం 6 గంటలకి 2,26,956 దరఖాస్తులు రావడం జరిగింది. గడువు ముగిసే సమయానికి మరో 20,000 వరకు మళ్ళీ పెరగవచ్చు. అంటే ఈ న్యూస్ రాయకముందు సో మళ్ళీ ఆ గ్యాప్లో ఒక 20,000 వరకు రావచ్చు అని అంచనా. వచ్చే జనవరి 3 నుంచి 31 తేదీల మధ్య, జనవరి 3 నుంచి జనవరి 31 తేదీల మధ్య టెట్ ఎగ్జామ్స్ జరగనున్నాయి. గత జూన్లో నిర్వహించిన టెట్కి 1,83,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో 1,37,000 మందే పరీక్ష రాశారు. అంటే ఒక 50,000 మంది రాయలేదు ఎగ్జామ్. టీచర్లు సై. ప్రస్తుతం ఉద్యోగంలో కొనసాగుతున్న టీచర్లకు టెట్ తప్పనిసరి కావడంతో ఏకంగా 70,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. 2 ఏళ్లలో టెట్ పాస్ కాకుంటే ఉద్యోగంలో కొనసాగలేరు అని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1వ తేదీన తీర్పు వెలువరించింది. ఒకవైపు తీర్పుపై రివ్యూ పిటిషన్ దాఖలు చేసిన ఉపాధ్యాయ సంఘాలు, మరోవైపు విద్యా హక్కు చట్టాన్ని సవరించాలని, ఆ చట్టం రాకముందే ఉద్యోగంలో చేరిన వారికి టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నాయి. ప్రస్తుతం మాత్రం ముందస్తు జాగ్రత్తగా ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోని ఉపాధ్యాయులతో పాటు గురుకులాలు, కేజీబీవీలలో పనిచేస్తున్న వారు సైతం దరఖాస్తు చేసినట్లు విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. సో ప్రభుత్వం ఇప్పుడు టెట్ రాయకుండా ఎవరైతే గతంలో టీచర్గా ఉద్యోగం సంపాదించి ఇప్పుడు కొనసాగుతున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా టెట్ పాస్ అయి ఉండాలి. 2 సంవత్సరాలలో అందరూ కూడా టెట్ క్వాలిఫై అయి ఉండాలి అని చెప్పడం జరిగింది. సో అందుకనే ఆ సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించి చాలా రాష్ట్రాల్లో కూడా టెట్ రాయమని చెప్తున్నారు. దాని నుంచి మినహాయింపు ఇవ్వాలని కూడా ప్రభుత్వము కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది, ఉపాధ్యాయ సంఘాల పక్షాన కూడా. సో ఇది దాని గురించి ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి ముందు జాగ్రత్తగా అందరూ కూడా మిగతా వాళ్ళంటే టెట్ రాయకుండా ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, సో ఓన్లీ DSC మాత్రమే రాశారు వాళ్ళు, టెట్ రాయలేదు. సో ఆ టెట్ రాయకుండా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ టెట్ రాయమని చెప్తున్నారు. అందుకనే రాసుకొని ఉంటే బెటర్, ఎందుకంటే అక్కడ ఎటువంటి తీర్పు వస్తుందో తెలియదు. అందుకనే సో అందరూ టెట్ రాస్తున్నారు. శనివారం సాయంత్రం 6 గంటల వరకు మనకు వచ్చిన వివరాలు. పేపర్ 1. సో పేపర్ 1 అనేది మనకు 1 to 5th class వరకు ఉన్నటువంటి పనిచేసే టీచర్లు రాసేది. పేపర్ 2 అంటే 6 to 8th class వరకు, so high school teacher, school assistants. So paper 1 అనేది eligible for primary SGT teachers. So ఇందులో టీచర్లు 26,000 మంది అప్లై చేశారు, 26,788. అలాగే మిగతా అభ్యర్థులు 55,133 మంది అప్లై చేశారు. మొత్తం 81,921, అంటే దాదాపు 82,000 మంది పేపర్ 1 రాయబోతున్నారు. సో దీనికి అదనంగా లాస్ట్ మినిట్లో అంటే ఇంకా పేమెంట్ కట్టి ఇంకా అప్లై చేయని వాళ్ళు లాస్ట్లో యాడ్ అయి ఉంటారు. సో అప్రాక్సిమేట్లీ ఒక 85,000 90,000 వరకు పేపర్ 1 రాస్తున్నారు. ఇక పేపర్ 2కి సంబంధించి చూసుకున్నట్టయితే టీచర్లలో 44,000 మంది పేపర్ 2 రాస్తున్నారు. సో ఇందులో టీచర్స్లో పేపర్ 2 అప్పుడు రాయకుండా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉండొచ్చు, అలాగే బీఎడ్ చేసిన వాళ్ళు, ఎస్జిటిగా జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఇలా వీళ్ళందరూ కలిపి 44,000 మంది పేపర్ 2 రాస్తున్నారు స్కూల్ అసిస్టెంట్కి. ఇక ఇతర అభ్యర్థులు అందరూ 1,00,000 మంది రాస్తున్నారు, 1,00,972 మంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే పేపర్ 2 రాయబోయే వారి సంఖ్య 1,45,000. ఇది ఇంకాస్త పెరిగితే 1,50,000 వరకు కూడా ఉండొచ్చు. సో ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్టయితే టీచర్లు 70,000, టీచర్లు మనకు 70,851 మంది టీచర్స్ ఈసారి పేపర్ 1 మరియు పేపర్ 2లలో కలిపి ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇక ఇతర అభ్యర్థులు మన DSC aspirants ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా 1,56,105 మంది రాయబోతున్నారు. ఇక పేపర్ 1, పేపర్ 2 టీచర్లు మరియు మన ఆస్పిరెంట్స్ అందరూ కలిసి ఎంతమంది అవుతున్నారంటే 2,26,956 మంది.
సో లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్కి మనకి 1,83,000 మంది అప్లై చేశారు, 1,37,000 మంది రాశారు. అంటే ఒక 50,000 మెంబర్స్ రాయలేదు ఎగ్జామ్. ఇక్కడ 1,83,000 నుంచి ఇప్పుడు 2,26,000కి పెరిగింది. అంటే దగ్గర దగ్గర ఒక 50,000 మంది ఎక్స్ట్రా యాడ్ అవ్వడం జరిగింది. సో ఇందులోంచి ఎంతమంది రాస్తారు అని కాస్త సంఖ్య తగ్గినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి టెట్కి దరఖాస్తుల వెల్లువ అనేది పెరిగింది. కారణం ఇక్కడ టీచర్లందరికీ ఖచ్చితంగా టెట్ పాస్ అయ్యి ఉండాలి అనేది ఒకటి. అలాగే కొత్త బ్యాచ్లు డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా యాడ్ అవ్వడం జరిగింది. అందువలన మనకి ఈసారి టెట్లో కాంపిటీషన్ అనేది ఎక్కువ సంఖ్య అనేది పెరిగింది. సో దీన్ని బట్టి మనము ఎటువంటి ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మనం ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎంత కాంపిటీషన్ ఉంటే అంత బాగా చదువుతాం మనం. సో ఎటువంటి ప్రెజర్ అవసరం లేదు, అందరూ చక్కగా చదువుకోండి. సింపుల్ విషయాలు వస్తాయి. టెట్కి ఎక్కువ కష్టం అనేది కష్టపడి నేర్చుకోవడం అనేది ఖచ్చితంగా అవసరమే, కానీ కష్టమైన ప్రశ్నల సరళి అనేది టెట్లో ఎక్కువగా రాదు. సో మినిమం క్వాలిఫై అవ్వడానికి 100కి 100% అవకాశం ఉంటుంది. మినిమం క్వాలిఫై అయ్యేలాగానే టెట్ అనేది వస్తుంది. సో ఇది టీచర్లకి. ఇక ఉద్యోగం సాధించడమే మన లక్ష్యం కాబట్టి యాస్పిరెంట్స్ అందరికీ ఖచ్చితంగా మీరు ఎక్కువ స్కోర్ తీసుకురావడానికే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే జస్ట్ క్వాలిఫై అవ్వడం వల్ల మీకు వచ్చే లాభం ఏమీ లేదు, కేవలం డిఎస్సికి అర్హులు అవుతారు. సో అర్హులు అవ్వడం వల్ల అర్హులందరికీ కూడా ఉద్యోగం రాదు. కేవలం మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు మాత్రమే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో మనకు కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసు కాబట్టి ప్రతి బిట్ ప్రతి ప్రశ్న కూడా ఇంపార్టెంటే. కాబట్టి మీరు అందరూ కూడా టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కవర్ చేయండి. చక్కగా సిలబస్ షీట్ ముందట పెట్టుకోండి, దానికి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అన్నీ తీసుకోండి. టెక్స్ట్ బుక్స్ అందుబాటులో లేని వాళ్ళు ఏదైనా ఒక్కటే మెటీరియల్ తీసుకొని, అది ఏదైనా పర్లేదు, ఏదైనా ఒక్క మెటీరియల్ తీసుకొని దాన్నే ఫాలో అవ్వండి, దాన్నే మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయండి. అలా 2-3 సార్లు ఒకే మెటీరియల్ని రివిజన్ చేస్తేనే మీకు గుర్తుంటుంది. లేకపోతే ఈ మెటీరియల్ ఆ మెటీరియల్ అనుకుంటూ కన్ఫ్యూజ్ అవుతూ అది అది కొద్ది రోజులు ఇది కొద్ది రోజులు అలా చదివి టైం వేస్ట్ చేసుకొని దానిలో క్లమ్జీనెస్ ఏర్పడి మీరు అనవసరంగా గందరగోళానికి గురి కాకండి. ఒకటి సిలబస్ షీట్ తీసుకోండి, దగ్గర పెట్టుకోండి, సిలబస్ ఎంత కవర్ అవుతుంది అనేది చూసుకోండి. దాని ప్రకారంగా మీ దగ్గర ఉన్న బుక్స్ని ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి చదివి వదిలేయడం కాకుండా 2-3 డేస్కి ఒక్కసారైనా మనం చదువుకున్న విషయాల్ని మళ్ళీ రివిజన్ చేస్తే బాగుంటుంది, మీకు ఎక్కువ స్కోర్ వస్తుంది. సో ఇదండి మనకి MS krish Academyలో మీకు టాప్ 1000 బిట్స్కి సంబంధించిన సోషల్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా నేను రెడీ చేస్తున్నాను. సో దానిలో మీకు ప్రతిరోజు మీకు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరందరూ కూడా ఫ్రీగా దాన్ని ఫాలో అవ్వచ్చు, చూడొచ్చు. MS krish Academy యొక్క whatsapp group లింక్లో కూడా దాని PDF మళ్ళీ అందుబాటులో ఉంటుంది. అలాగే నేను తయారు చేసినటువంటి ఎగ్జామ్స్ యొక్క లింక్స్ అనేటి గ్రూప్లో షేర్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు MS krish Academy YouTube channel పైన కూడా మీకు లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఒక లైక్ వేస్తే మరింత మందికి ఈ వీడియోస్ని షేర్ చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం. జై హింద్.